నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. హలాల్ హలాల్కి సంబంధించి దేశవ్యాప్తంగా చాలా విషయాలు వస్తున్నాయి. ఒకప్పుడు మాంసం వరకే ఉన్న హలాల్ ఈరోజు కూరగాయలు, పండ్లు, నిత్యావసర వస్తువుల్లో కూడా వ్యాపించింది. హలాల్ సర్టిఫికేట్ లేకపోతే కొన్ని దేశాల్లో ఎగుమతి కూడా కావట్లేదు, కొందరు కొనడం కూడా మానేస్తున్నారు. అంటే హలాల్ ప్రభుత్వ హలాల్ ప్రభావం భారతదేశం మీద ఏ విధంగా పడుతుందో తెలుస్తోంది. హిందువులు కూడా హలాల్ విషయంలో ఈ మధ్య జాగృతమై వ్యతిరేకిస్తున్నారు. హిందువుల మాంసం జట్కా పద్ధతిలో చేసిందై ఉండాలి, హలాల్ పద్ధతిలో చేస్తే దాన్ని వ్యతిరేకించాలి అనేది కూడా వస్తోంది. ఈ చైతన్యం ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఎయిర్ ఇండియా అత్యంత కీలక నిర్ణయం తీసుకునే వరకు వెళ్ళింది. అదేంటి అంటే ఇకపై తమ విమానాల్లో ప్రయాణించే హిందువులు, సిక్కులకు హలాల్ భోజనాన్ని అందించమని ప్రకటించింది. ఇప్పటి వరకు కూడా ఎయిర్ ఇండియాలో హిందువులకు కానీ సిక్కులకు కానీ మిగిలిన ఎవ్వరికి కానీ హలాల్ భోజనాన్నే పెట్టేవాళ్ళు. అయితే హిందువులలో వస్తున్న చైతన్యం, హలాల్ని వ్యతిరేకించడం, హిందువులు సిక్కులు దీని మీద చాలా పోరాటం చేయడంతో ఎయిర్ ఇండియా ఈ సంచలన నిర్ణయాన్ని తీసుకుందట. హలాల్ భోజనాన్ని ఆపేస్తున్నట్లు కీలక ప్రకటన కూడా చేసిందట. అయితే ముస్లిం ప్రయాణికులు ముందే తమ భోజనాన్ని బుక్ చేసుకునే అవకాశాన్ని కల్పించింది. అంటే ముస్లిం ప్రయాణికులు ఎవరైనా ఉంటే మేము ముస్లిమ్స్ మాకు హలాల్ భోజనం కావాలి అని బుక్ చేసుకోవాలట. అలా బుక్ చేసుకుంటేనే హలాల్ భోజనం వస్తుందట. ఇక ఎయిర్ ఇండియా విమానాల్లో ఆహార విషయంలో పలుమార్లు వివాదాలు తలెత్తాయి. ఈ నేపథ్యంలోనే ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంపై నెటిజన్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. హిందూ సిక్కుల ప్రాధాన్యతలను గౌరవించిందని నెటిజన్లు హర్షం వ్యక్తం చేశారు. ఒక పత్రికా ప్రకటనలో ఎయిర్ ఇండియా ఇలా పేర్కొంది. ఎంఓఎంఎల్ ముస్లిం భోజనం, ఎంఓఎంఎల్ స్టిక్కర్తో లేబుల్ చేయబడిన ప్రీ బుక్ చేసిన భోజనం ప్రత్యేక భోజనం ఎస్పీఎంఎల్గా పరిగణించబడుతోంది. ముందుగా బుక్ చేసిన ఎంఓఎంఎల్ భోజనం కోసం మాత్రమే హలాల్ సర్టిఫికేట్ అందించబడుతోంది. సౌదీ అరేబియాకు వెళ్లే విమానాల్లోని అన్ని భోజనాలు హలాల్ సర్టిఫికేట్ పొందుతాయి. హజ్ విమానాలతో సహా జెడ్డా, దమ్మాం, రియాద్ మరియు మదీనా ప్రాంతాలకు హలాల్ సర్టిఫికేట్ అందుబాటులో ఉంటుంది అని పేర్కొంది. అంటే కొన్ని ఇస్లామిక్ కంట్రీస్ స్పెసిఫిక్గా అక్కడికి ఇస్లామిస్టులు మాత్రమే వెళ్ళే ప్లేసెస్కి మాత్రం హలాల్ భోజనం సర్టిఫై చేసి అందజేయబడుతుంది. మిగిలిన ఏ ప్ర ఏ ఫ్లైట్స్కి సంబంధించినా కానీ ముస్లిమ్స్ తమ భోజనాన్ని ముందుగా ఇలా మాకు హలాల్ది కావాలి అంటూ దాన్ని బుక్ చేస్తేనే హలాల్ది అందుతుంది. ఎందుకంటే అందరి మనోభావాలను కూడా సాటిస్ఫై చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కరి కోసమే మిగిలిన మనోభావాలను దెబ్బతీస్తే అది మంచిది కాదు. గతంలో కూడా ఎయిర్ ఇండియా ఇలాంటి వాటి ఫుడ్ విషయంలో చాలా వివాదాలు ఎదుర్కొంది కాబట్టి ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఎయిర్ ఇండియా తీసుకున్న ఏదైతే నిర్ణయం ఉందో నెటిజన్లు అయితే సూపర్గా పొగిడేస్తున్నారు. నాకు కూడా మస్తు నచ్చింది. ఎవరి మనోభావాల్ని దెబ్బతీయొద్దు, అలాగని ఎవరిని కించపరచొద్దు. మాదే మొత్తం అని కాకుండా ఎవరికి వాళ్ళున్న భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపించాలి. ఎయిర్ ఇండియా విమానాన్ని నేనైతే స్వాగతిస్తున్నాను. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియోస్ చూస్తున్నారు, మళ్ళీ చెప్తున్నాను, వీలైనంత సబ్స్క్రైబ్ చేయండి. నిజాన్ని నిర్భయంగా చెప్పే వాళ్ళ వెనుక ఎవ్వరూ ఉండరు, నమ్మే మీలాంటి ప్రేక్షకులు తప్ప.
అలాగే నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి జెండర్ విషయాన్ని కూడా మర్చిపోయి ఏం జరుగుతుంది రేపు అనేది ఆలోచించకుండా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నాను. మీరు మాత్రమే నన్ను, నా ఛానల్ని కాదు కాదు మన ఛానల్ని నిలబెట్టగలుగుతారు. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయండి. ఆర్థిక భారం ఛానల్ని చాలా కుదిపేస్తోంది కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఒక ఆఫీస్ స్పేస్ కూడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ సహాయం చేయండి అని ప్రతి వీడియోలో అడుక్కుంటూ మరీ నేను ఛానల్ని నడిపిస్తున్నాను. అది ఎందుకు మీరు ఎక్కడైనా చేసుకుంటే రావా అంటే నా మీద నాకున్న నమ్మకంతో పాటు దేశాన్ని, సనాతన ధర్మాన్ని ప్రేమించి అభిమానించే ప్రే ప్రజలు ఇంకా ఉన్నారు అనే నా నమ్మకం. ఆ నమ్మకమే నన్ను అడుగులు ముందుకే ఇస్తుంది. కాబట్టి ఆర్థికంగా కూడా మీకు తోచిన సహాయాన్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. చాలామంది వ్యాపారవేత్తలు ఉండే ఉంటారు. చాలా చాలా పెద్ద పెద్ద ఛానల్స్కి చాలా పెద్ద పెద్ద ఎత్తున యాడ్స్ మార్కెటింగ్ చేస్తూ ఉండుంటారు. బట్ అంత పెద్ద ఛానల్ కాదు మనది, చాలా బుడ్డి ఛానల్. చిన్న యాడ్ ఇవ్వడం ద్వారా ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టొచ్చు. మేము కూడా మీరెంత మీరు చేస్తున్న సహాయాన్ని మర్చిపోకుండా మీ వ్యాపార అభివృద్ధిలో భాగస్వాములం అవుతాం. అలా చేసినా సరే ఛానల్ని నిలబెట్టడానికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.